హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Bhurubavi సిరీస్ 8వ ఎపిసోడ్ కదా. నేను ప్రతిలిపిలో కూడా 8వ ఎపిసోడు ఇచ్చేసాను. సో రెండు ఈక్వల్ అయితే నాకు కొంచెం రాయటానికి ఈజీగా ఉంటుంది. మెయిన్ హారర్ సిరీస్ రాయాలి అంటే చాలా అంటే చాలా బ్రెయిన్ యూజ్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఎమోషన్ కానీ అక్కడ ఉన్న ఫీలింగ్స్ మీకు భయాన్ని కానీ లేదంటే అట్లీస్ట్ సస్పెన్స్ని అయితే క్రియేట్ చేయాలి కదా. రొమాన్స్ అంటే ఏదో విధంగా రాసేస్తాం, మీకు ఫీల్ వచ్చేస్తుంది, ఆ కథ బాగానే ఉంటుంది. కానీ హారర్ అలా కాదు, ఏమాత్రం కొంచెం ఎక్కువైనా కూడా అది వెగటేస్తుంది. సో దాన్ని టాలీ చేసుకుంటూ రాయాలి కాబట్టి నేను లిపిలో యూట్యూబ్లో రెండు ఒకటే ఎపిసోడ్ని ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. సో ఇక్కడ విని దయచేసి అక్కడ కూడా వీలైతే కామెంట్ చేయండి, నా లిపి ఫాలోవర్స్ అయ్యి ఉంటే మీరు కూడా. ఓకే, ఇకపోతే మనం బురుబావి ఎపిసోడ్లోకి వెళ్దామా? 8వ ఎపిసోడ్లోకి. దివ్య గది అంతా చీకటి అలుముకుంది. దివ్య గుండె సౌండ్ మాత్రమే తనకి ఆ గదిలో వినపడుతున్నట్లు అనిపించింది. ఎందుకంటే ఈ గోడల వెనుక ఉన్న చీకటిలో నిజానికి మనిషికి తెలియని నరకం ఒకటి దాగి ఉంది అని ఒక భయంకరమైన స్వరం ఆమెకు వినపడేలా ఎక్కడి నుండో వచ్చింది. దివ్య ఆ సౌండ్ ఎటు నుండి వినపడుతుంది అని రూమ్లో చుట్టూ చూసింది. మరో చోట ఎవరో గుసగుసలాడుతున్నట్లుగా, ఈ ఆశ్రమంలో జరిగిన ప్రతి నిజం నీకు తెలుసు, కానీ వాటి గురించి మాట్లాడితే ఈ గోడలు నిన్ను రక్తంతో ముంచేస్తాయి అంటూ దారుణంగా ఆ స్వరం ఒక భయాన్ని కలిగిస్తూ పెద్దగా నవ్వుతూ వినిపించాయి. అప్పుడు దివ్య గుండెలో భయం ఎక్కువ అవ్వటమే కాకుండా కలకలం రేపింది ఆ మాటలతో. దివ్యకు ఒక్కసారిగా తిరిగి ఆశ్రమాన్ని చూడాలి అనిపించింది. కానీ ఏమి చెప్పాలో ఏమి చేయాలో అర్థం కాని రీతిలో ఊహల్లో తడిసిపోయింది. అప్పుడే దివ్య దృష్టి ఎదురుగా ఉన్న ఒక గోడ మీద పడింది. ఆ గోడ మీద హృదయాన్ని పిండేసేలాంటి ఒక గంభీరమైన గీతలు కనిపించాయి. ఆ గోడ మీద ఆడపిల్లల బొమ్మలు గీసి ఉన్నాయి. ప్రతి బొమ్మలో ఆడపిల్లలో ఒక గంభీరమైన నిజం ఏదో చెప్పాలి అన్నట్లుగా ఆ ఆడపిల్లల కళ్ళల్లో కనిపిస్తుంది. అప్పుడే దివ్య ఆ రూంలో మూలగా ఒక శరీరం పడి ఉండటం గమనించింది. అది శారీరక రూపంలో చిన్నగా కనిపించినా కూడా ఒక్కసారిగా దానిలో ఒక ఆత్మ ఒక పెద్ద దీపంలా పైకి లేచింది. ఆ శరీరం పక్కనే ఒక చిన్న పాప పుస్తకం పట్టుకొని ఏదో చదువుతున్నట్లుగా అనిపించింది. తనకి ఒక 14 ఏళ్ళు ఉండవచ్చేమో. జుట్టు విరబోసుకొని చాలా అంటే చాలా క్యూట్గా ఒక తెల్లని పూల గౌను వేసుకొని తను ఒక సిమెంట్ బెంచి లాంటి దాని మీద కూర్చొని ఉంది. తన చూపులు అలాగే దివ్య వైపు చూస్తూ ఉన్నాయి. దివ్య అలాగే చూస్తూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా, 10 ఏళ్ల క్రితం ఈ ఆశ్రమంలో మానవ హక్కుల ఉల్లంఘన, మానసిక బాధలు, భయాలు, పాఠశాల విద్యార్థినులు అనేక మంది మిస్సింగ్ అవ్వటం జరిగాయి అని ఆ పాప వార్తలు చదువుతూ ఉన్నట్లు చదివింది.
చరిత్ర మర్చిపోవటానికి లేక జ్ఞాపకాలు పోగొట్టుకోవటానికి ఈ మనుషులకి అమితంగా ఇష్టం కదా అని పక్క నుండి మరొకసారి భయంకరమైన సౌండ్ వినపడింది. దివ్యకి అసలు ఏమీ అర్థం కాలేదు. అసలు నేను నా రూమ్లోనే ఉన్నానా? ఏంటి ఈ రూమ్ అంతా? ఈ మనుషులు ఎవరు? ఆ పాప ఎవరు అని జుట్టు పట్టుకొని పీక్కుంటూ తికమిక పడుతూ కూర్చుంది. అప్పుడే పక్క గదుల్లో ముగ్గురు టీచర్లు ఎక్కడికో కొంతమంది పిల్లలను తీసుకువెళ్ళటం దివ్య గమనించింది. అసలు నా రూమ్ పక్క నుండి వాళ్ళెందుకు వెళ్తున్నారు అని ఆలోచిస్తూ వాళ్ళ వైపు చూసింది. టీచర్లు చిన్నగా ఆ పిల్లలకి ఏదో చెప్తున్నారు. ఈ ఆశ్రమం శుద్ధీకరణ కోసం నిర్ణయించబడింది. మీరు ఆ శుద్ధీకరణలో భాగమైనందున చాలా గొప్పగా భావించండి. అంతకంటే గొప్పదేంటంటే బలులుగా ఉండే దైవ కార్యాల కోసం దివ్య మనసుతో మీరు సిద్ధంగా ఉండండి అని ఆ టీచర్లు ఆ పిల్లలకు చెప్తున్నారు. దివ్యకు చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. అప్పుడే ఆ టీచర్లు తీసుకుని వెళ్తున్న పిల్లల్లో ఒక పాప దివ్య వైపుకు వెనక్కి తిరిగి జాలిగా చూసింది. నిజానికి ఆ పాప ఇప్పుడే తన రూమ్లో కూర్చొని పుస్తకం చదువుతున్న అమ్మాయి. అరే, తను ఇప్పుడే కదా ఇక్కడ ఉంది అని రూమ్లో ఆ మూలను చూసింది. కానీ అక్కడ ఎవరూ లేరు. ఆ టీచర్ల వెనుక ఇష్టం లేనట్లుగా వెనక్కి తిరిగి చూస్తూ ఆ పాప వారి చేత బలవంతంగా ఈడ్చుకు వెళ్తూ ఉంది. ఆ పాప కళ్ళల్లో నువ్వు నన్ను రక్షించగలవా అని అడుగుతున్నట్లుగా దివ్యకి అనిపించింది. దివ్యకి ఒక్కసారిగా ఒళ్ళంతా జలదరించినట్లయింది. మరొకసారి ఆ రూము గోడలు ఒక భయంకరమైన పునరావృతంలోకి పిల్లల ఆత్మలు చేరుకోబోతున్నాయి. మా శరీరాలను శాంతి కోసం రక్షించాలి. ఇకపోతే ఈ బురుబావి నీ జీవితాన్నే నాశనం చేస్తుంది అని అక్కడ ఎన్నో ఆత్మలు ఘోషిస్తున్నట్లుగా ఆమెకి వినపడ్డాయి. ఆ శబ్దాలన్నిటికీ దివ్యకి ఏమి చేయాలో అర్థం కాక ఆ రూంలో నుండి బయటికి రావాలి అన్నంత భయాన్ని క్రియేట్ చేశాయి. దివ్య అది చూడలేక కళ్ళు మూసేసుకుంది. ఈ గోడలు ఎప్పుడూ జీవిస్తూనే ఉంటాయి. ఈ గోడలు ఆశ్రమంలోకి అడుగుపెట్టడానికి సమయం మరింత దగ్గరయింది అని చెప్తూ ఉంటాయి అని మరలా మరలా గుసగుసల్లాగా వినపడ్డాయి. ఆ చీకటి అలుముకున్న గదిలో దివ్య మెల్లగా కళ్ళును మూయలేక చిన్నగా తెరిచి చూసింది. ఆ గది అంతా ఒక్కసారిగా దుర్గంధంతో నిండి ఉన్నట్లు అనిపించింది. ఆ గోడల పైన గీసిన పాత చిత్రాలు, బట్టలు లేని అమ్మాయిల రూపాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ గదిలో నిశ్శబ్దం అనేది లేకుండా ఒక విచిత్రమైన స్వరం ఆ గదినంతా చీల్చుకుంటూ అల్లుకొని పోయిందా అన్నట్లు ఉంది. వెంటనే ఆ గదికి ఉన్న తలుపు కీచుమని సౌండ్ చేస్తూ తెరుచుకుంది. దూరంగా బావిలో నుండి మంటలు మండుతూ మరలా కనిపించాయి. మరలా గోడలో నుండి ఒక తెలియని స్వరం, ఈ బావి నీకు తెలుసా? నీ జీవితం ఇక్కడే మిగుసిపోతుంది అంటూ తన వైపు వెనుక నుండి మెల్లిగా వినిపించింది. ఆకారంలో ఏదో భయంగా ఉందా, లేదంటే నన్ను భయపెట్టాలని ఉందా తెలియకుండా పలకరిస్తున్నట్లుగా ఉంది దివ్యకు. దివ్య ఒక్క క్షణం కుదురుగా నిలబడలేకపోయింది. ఆమె చూపులు మరలా గోడలపైకి దొర్లాయి. ప్రతి గోడ ఒక కథ చెప్పాలని తహతహలాడుతున్నట్లు మురికిగా కనిపించాయి.
పాత దుస్తులు ధరించి ఆడపిల్లల ముఖాలు భయంతోనూ బాధతోనూ చెరిగిపోయిన జుట్టుతోనూ కనిపించాయి. అక్కడ గోడ మీద రక్తంతోటి, ఈ గోడల మధ్య ప్రతి మూలన ఒక చనిపోయిన ఆత్మ అరుపులు నిండి ఉంటాయి అని రాసి ఉంది. దివ్య ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలుచుని దానివైపే చూస్తూ ఉంది. మరలా వెంటనే మరొక స్వరం, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్ను ఎవరు పంపారు అని నేరుగా ఏదో ఒక శక్తి వచ్చి దివ్య గుండెలోకి దూసుకుపోతున్నట్లు అనిపించింది. దివ్య ఎక్కడ లేని శక్తిని కూడబెట్టుకుని, ఎవరు నువ్వు, నిజంగా ఈ బావి గురించి ఏమైనా చెప్పగలవా, ఇక్కడ చనిపోయిన వాళ్ళ ఆత్మల గురించి నేనేం చేయాలి అని ఎంతో ధైర్యాన్ని కూడగొట్టుకొని అడిగింది. అప్పుడు ఒక్కసారిగా ఇందాకటి నుండి వినపడుతున్న ఆ స్వరం మారిపోయింది. ఈ బురుబావి లోపల ఏ శరీరం ప్రశాంతంగా నిద్రించలేదు. ప్రతి ఆత్మ ఇక్కడ నరకంతో బతుకుతుంది. వారు శాంతి పొందాలంటే ఈ ఆశ్రమంలోని దుర్మార్గాన్ని వెలికి తీయాలి అంటూ పెద్దగా వినపడింది. అప్పుడే ఆ గదిలో ఒక మూలలో ఒక చిన్న అద్దాన్ని దివ్య గమనించింది. ఈ అద్దం ముందు ఒక మూలన ఒక వాడిపోయిన పువ్వు కూడా ఉంది. దివ్య అద్దాన్ని తన చేతిలోకి తీసుకుంది. ఒక్కసారిగా అద్దంలో దివ్యకు ఏదో ఒక గతం తాలూకు నమూనాలు ఒక్క నిమిషం చూపించేసినట్లుగా అనిపించింది. 20 ఏళ్ల క్రితం ఈ ఆశ్రమం నిండా చిన్న పిల్లల అరుపులతో ఆటలతో నిండిపోయినట్లుగా ఆ అద్దంలో కనపడింది. మరుక్షణమే ఆ పిల్లలందరూ ఇక్కడ చదువుకోవటం కోసం మాత్రమే కాక మరికొన్ని కర్మాగాండాలకు బలులుగా వాడుతున్నట్లు దివ్యకన్నుల ముందు ఆ దృశ్యాలు ఒక్కొక్కటిగా జీవాన్ని పోసుకుంటున్నట్లుగా కనపడ్డాయి. టీచర్లు పిల్లలను రహస్య గదుల్లోకి తీసుకువెళ్ళటం, వారికి హింసను బోధించటం దివ్యకు స్పష్టంగా కనిపించింది. మరలా, ఈ ఆశ్రమం సేవ కోసం కాదే, ఇది నరకానికి తలుపులు తెరిచే స్థలం అని దివ్య చుట్టూ గోడల మీద నుండి గంభీరమైన మాటలు మరలా వినపడ్డాయి. అద్దం నుండి ఒక్కసారిగా తనకి కొన్ని సెకండ్లు కనపడ్డ దృశ్యాలన్నీ ఇప్పుడు మాయమైపోయాయి. అప్పుడే దివ్య గమనించింది ఆ గదిలో ఒక రహస్య ద్వారం ఉందని. దివ్య చిన్నగా నడుచుకుంటూ ఆ తలుపుల దగ్గరికి వెళ్ళింది. అది కింద వైపు మెట్లతో ఒక మార్గాన్ని సూచిస్తుంది. దివ్య చిన్నగా ఆ మెట్లు దిగి కిందకి వెళ్ళగానే అక్కడ బావి కనిపించింది. ఆ బావి చుట్టూ ఎగిసిపడే మంటలు, దాని చీకటి లోతుల్లో నుండి వినిపించే అరుపులు దివ్యని ఒక్కసారిగా కుదిపేశాయి. మరలా వింత సౌండ్లు, ఈ బావిలో ఆత్మల రక్తం నిండి ఉంది. ఈ బావిని ప్రశాంతపరిచే వరకు నువ్వు కూడా ఇక్కడి నుండి బయటికి వెళ్ళలేవు అని ఒక దుష్టాత్మ స్వరం దివ్య చెవుల్లోకి చీల్చుకుపోతున్నట్లుగా వినపడింది. దివ్య ఆ బావి చుట్టూ చూసినప్పుడు దివ్య గుండెలో గుబులు పుట్టింది. ఆత్మలన్నీ ఒకదానికొకటి చేతులు పట్టుకొని దివ్యను చూస్తూ తమ ఆఖరి ఆశను ఆమె మీద ఉంచాయి.
మా జీవితాలు యథార్థం కాదని, నరరూప రాక్షసులకు బలిగా అయ్యాయని నువ్వు చెప్పగలవా అని వారు వేడుకోలుగా దివ్యని అభ్యర్థిస్తున్నారు. దివ్య ఒక్కసారిగా అక్కడి నుండి గదికి పైకి పరిగెత్తుకు వచ్చింది. ఇప్పుడు ఆ గదిలో ఏ చీకటి లేదు. ఇదివరకు తను ఏ రూంలో అయితే ఉంటుందో అలాంటి రూంలోనే లాగే తనకి కనపడింది. దివ్య మనసులో దృఢంగా ఒక నిర్ణయం తీసుకుంది. ఆ బావిలో ఉన్న ఆత్మలకు శాంతి కలిగించాలి. ఆ ఆశ్రమంలోని రహస్యాలను బయటకు తెస్తే ఆ ఆత్మలకు మనశ్శాంతి కలుగుతుందేమో అని ఆమె ఆలోచన పదే పదే ఆమెను తడుతున్నట్లుగా అనిపించింది. మరలా ఒక్కసారిగా ఇందాక చీకట్లో వినిపించిన స్వరం వినిపించింది. నీకు మిగిలిన సమయం చాలా తక్కువ. ఈ బురుబావి యొక్క ప్రతి దుర్మార్గాన్ని వెలుగులోకి తేవాలి. లేకపోతే నువ్వు కూడా ఈ గోడల గుండెల్లో ఇంకిపోయే మరొక ఆత్మవైపోతావు అని చెప్పింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? దివ్యకు ఏదైనా మార్గం కనిపిస్తోందా? తన స్నేహితుడు మదన్ను మరియు రోహన్ను రక్షించుకోగలగటానికి ఈ గది తాలూకు ఆమె ఊహలు ఏమైనా పనికొస్తాయంటారా? ఈ కథను ప్రపంచానికి వినిపించడం కానీ ఈ ఆశ్రమం యొక్క చీకటి గుర్తు మరియు బతుకులు బయటపెట్టే ప్రయత్నంలో ఆమెకి ఏదైనా వ్యతిరేకత శక్తులు అడ్డుకుంటాయా? దివ్య ఆత్మల కోసం తన జీవితం బలి చేస్తుందంటారా? తదుపరి ఎపిసోడ్లో బురుబావి లోపల దివ్యకు ఎదురైన మరింత భయంకరమైన నిజాలు తెలుసుకుందాం. ఓకే, ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా కథని ప్రమోట్ చేస్తారు కదా. నా అభినేత్రి అనే సిరీస్ని కూడా వినండి. ఓకే, ఈ స్టోరీస్ మీకు చదవాలి అని అనిపిస్తే Pratilipi యాప్లో అనుశ్రీ మెండు అనే ప్రొఫైల్ని ఫాలో అయితే నా కథలు, కవితలు అన్నీ చాలా ఉంటాయి. దానిలో మీరు చదివి ఆనందించవచ్చు. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.